యాదాద్రి భువనగిరి జిల్లా కేంద్రంలో భువనగిరి పార్లమెంటు బిజెపి పార్టీ అభ్యర్థి బుర్ర నరసయ్య గౌడ్ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న వలిగొండ మండలం బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు చిట్టేడి అభిజిత్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో రక్షణ కోసం బీజేపీ పార్టీకి ఓటు వేసి మూడోసారి మోడీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని, దేశ ప్రజలు సురక్షితంగా ఉండాలంటే మోడీ ప్రభుత్వమే కేంద్రంలో ఉండాలని భువనగిరి పార్లమెంట్ అభ్యర్థి బుర్ర నరసయ్య గౌడ్ ఓటు వేసి గెలిపించాలని, బుర్ర నరసయ్య గౌడ్ అందరికీ తెలిసిన వ్యక్తి, నియోజకవర్గంలోని ప్రజల కష్టాలు చూసిన నాయకులు అని అన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిని, trs అభ్యర్థిని నియోజకవర్గ ప్రజలు ఎవరు గుర్తుపట్టారు? నియోజకవర్గం ఓటర్లు ఈ విషయం గమనించాలని తెలిపారు.
సార్ నమస్తే సార్. సార్
హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. ఇవాళ మనం చూస్తున్నాం ర్యాలీతోనే ఇక్కడ భువనగిరి ప్రజలకు అందరికీ అర్థమైపోయింది. ఇవాళ బూర నర్సయ్య గౌడ్ గారు అఖండ మెజారిటీతో విజయం సాధి సాధించబోతున్నారని ఇక్కడికి వచ్చిన అశేష జనవాహిని చూసి అందరికీ ఇవాళ ఒక క్లారిటీ వచ్చేసింది. ఇవాళ మీరు చూసినట్టయితే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అంటే ఇక్కడ ఎవరికైనా ఎవరో తెలియని పరిస్థితి. మొన్న మీరు చూసిర్రు, సీఎం రేవంత్ రెడ్డి కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ వారి సమావేశం, వారి మీటింగ్ ఎలా సాగిందంటే స్వడబ్బా, పరడబ్బా, పరస్పర డబ్బా, ఒకరికొకరు డబ్బా కొట్టుకోవడం తప్పిస్తే కనీసం వాళ్ళ అభ్యర్థితను అని ఇతను ఓటేయాలని కూడా చెప్పే పరిస్థితి లేదు. భువనగిరి ప్రజలు చాలా చైతన్యవంతమైన ప్రజలు. ఇక్కడ చాలా రాజకీయ రాజకీయంగా ఎంతో అవగాహన ఉన్న ప్రాంతం మనది. భువనగిరి ప్రజలకు గతంలో నర్సయ్య గౌడ్ గారు ఎంపీ ఉన్నప్పుడు ఏ విధంగా వారు ఎయిమ్స్ తేవడం కానీ, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం కానీ, పార్లమెంట్లో భువనగిరి ప్రాంత సమస్యల గురించి వారు లేవనెత్తిన అంశాలను కానీ ప్రజల దృష్టిలో ఇంకా బలంగా ఉన్నాయి. అందుకని మరొకసారి నర్సయ్య గౌడ్ గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఇక్కడ ప్రజలందరూ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఎన్ని లక్షల వరకు వస్తున్నది ఇక్కడ మన
దాదాపుగా రెండు నుంచి రెండున్నర లక్షల మెజారిటీతో వాళ్ళు మేము ఇక్కడ విజయం సాధించబోతున్నాం.
కొత్త వాళ్ళు ఉన్నారు, ఎంపీగా పోటీ చేసే వాళ్ళు. వాళ్ళు రేపు మొన్న సీఎం ప్రోగ్రాంలో తిరిగారు, వాళ్ళు కూడా రేపు వెళ్తాను అంటున్నారు. ఈ అభ్యర్థి ఇంతకుముందు చేసింది కదా గతంలో ఎన్ని ఎంత మన మెజార్టీ వస్తుంది మన పార్లమెంట్?
ఇప్పుడు మీరు చూసిర్రు, చామల కిరణ్ కుమార్ రెడ్డి అనే వ్యక్తి ఎవరండి? తాడు లేదు బొంగరం లేదు, తాడు లేదు బొంగరం లేని వ్యక్తి. ఆయనకు పూర్తిగా భువనగిరి నియోజక భువనగిరి నియోజకవర్గంలో ఎన్ని ఊర్లు ఉన్నాయి, ఇక్కడ ఏందనేది కూడా ఆయనకు పెద్ద అవగాహన లేదు. ఏదో బొమ్మ లెక్క నిలబెట్టారు ఆయనని. కోమటిరెడ్డి బ్రదర్స్ రేవంత్ రెడ్డి కలిసి ఒక బొమ్మని, ఒక డమ్మీ క్యాండిడేట్ని పెట్టారు. ఆయన ఆల్రెడీ ఆయన రాజకీయ అరంగేట్రమే ఒక భూ కబ్జా కేసుతో మొదలైంది. మీరు చూస్తుర్రు, డాక్టర్గా పేరు ప్రఖ్యాతలు సాధించిన నర్సయ్య గౌడ్ గారు కావాలన్నా, భూ కబ్జా కేసుతో తన రాజకీయ అరంగేట్రం చేసిన చామల కిరణ్ కిరణ్ రెడ్డి కావాలనో భువనగిరి ప్రజలు ఆల్రెడీ నిర్ణయం తీసుకున్నారు. అఖండ మెజారిటీతో నర్సయ్య గౌడ్ గారిని గెలిపించాలని నిర్ణయం తీసుకున్నారు. మనం ముగ్గురు అభ్యర్థులను తీసుకుంటే క్యామ మల్లేష్ అనేటైనా పూర్తిగా డమ్మీ అభ్యర్థి. trs పార్టీ ఇవాళ కాడి వదిలేసింది, గెలుస్తామన్న నమ్మకం లేదు వాళ్ళకి, వాళ్ళు కనీసం ప్రచారం చేసే పరిస్థితి లేదు. ఇక చామల కిరణ్ కుమార్ రెడ్డి గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు ఆయనకు. ఆయన మెరి ఆయన పేమెంట్ సీట్తో వచ్చిన క్యాండిడేట్, చెప్పుకోవడానికి ఏం లేదు. కబ్జా ఆరోపణలు, పైరవికారుడు తప్ప ఆయన ప్రజలలో తిరిగింది లేదు, ప్రజా సమస్యల పట్ల అవగాహన ఉన్నది లేదు. ఆయన ఈ ప్రాంతానికి ఏదో చేస్తాడన్న నమ్మకం ఇక్కడ ప్రజలకు కూడా లేదు. నర్సయ్య గౌడ్ గారి గురించి మీకు తెలుసు, డాక్టర్గా పేరు ప్రఖ్యాతలు పొంది అత్యుత్తమమైన స్థాయిలుండి కూడా వైద్య వృత్తిని పక్కకు పెట్టి మరీ ప్రజాసేవ కోసం వారు వచ్చారు. మీరు చూసిర్రు, తెలంగాణ ఉద్యమంలో ఎంతో క్రియాశీలకంగా డాక్టర్స్ జేఏసీ అని పెట్టి మరీ నర్సయ్య గారు డాక్టర్స్ అందరినీ ఆర్గనైజ్ చేసి తెలంగాణ రావడంలో ఒక కీలక పాత్ర పోషించిన వ్యక్తి. రెండు వేల పద్నాలుగులో వారిని గెలిపిస్తే ఐదేళ్లలో వారు చేసిన అభివృద్ధి కానీ, వాళ్ళు పార్లమెంట్లో వ్యవహరించిన తీరు కానీ, సాక్షాత్తు ప్రధాన మన ప్రధానమంత్రి మన్ననలు పొందిరు వారు. ప్రతిపక్ష పార్టీలు ఉన్నప్పటికీ ప్రధాన మోడీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి మన్ననలు పొందినటువంటి వ్యక్తి నర్సయ్య గౌడ్ గారు. ఇలా నర్సయ్య గౌడ్ లాంటి ఒక డాక్టర్, ఒక విద్యావంతుడు భువనగిరి ప్రాంతంలో గెలిస్తే ఈ ప్రాంత ఈ ప్రాంత గౌరవం పెరుగుతుంది, ఈ ప్రాంత వాణి పార్లమెంట్లో వినిపిస్తుంది. అంతేకాకుండా ఖచ్చితంగా మోడీ సర్కార్ దేశంలో మరోసారి రాబోతుంది. నర్సయ్య గౌడ్ లాంటి విద్యావంతుడు ఖచ్చితంగా వారు మరింత పెద్ద పొజిషన్లకు పోయి క్యాబినెట్లో కూడా ఉండే అవకాశం ఉన్నది. దానివల్ల మన ప్రాంత పేరు ప్రఖ్యాతలు కానీ, మన ప్రాంతంలో అభివృద్ధి కానీ అనేక రెట్లు పెరిగే అవకాశం ఉన్నది. కాబట్టి ఇక్కడ ప్రజలు విజ్ఞానవంతులు. దోమలు కొట్టుకునే చామల కిరణ్ కుమార్ రెడ్డికి ఇక్కడ ఓటే వేసేదానికి ఏ ప్రజలు కూడా సిద్ధంగా లేరు. ఖచ్చితంగా నర్సయ్య గౌడ్ని గెలిపించుకుందామని ప్రజలు డిసైడ్ అయ్యారు. అఖండ మెజారిటీతో వారు గెలిచి పార్లమెంటుకి వెళ్ళబోతున్నారు.